ఓం శ్రీ మాత్రే నమః. భక్తి భాస్కర ఛానల్కు స్వాగతం. కార్తీక మాసం తెలుగు మాసాల్లో 8వది. ఇది శివకేశవులకు సంబంధించిన మాసం. ఈ మాసంలో చేసే పూజతో పాటు దీపానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. అందులో ఆకాశ దీపానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. అసలు కార్తీకంలోనే ఆకాశ దీపం వెలిగించడం వెనుక ఉన్న శాస్త్ర రహస్యమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆకాశ దీపం అనేది కార్తీక మాసంలో దేవాలయాల ధ్వజస్తంభాలపై వెలిగించే ఒక దీపం. ఇది శివకేశవులకు ప్రీతిపాత్రమైనది. అజ్ఞానాన్ని తొలగించి వెలుగును ప్రసాదిస్తుందని నమ్ముతారు. ఇది చిన్న రంధ్రాలున్న ఇత్తడి పాత్రలో నూనె పోసి తాడుతో పైకి వేలాడదీస్తారు. శివుడు విష్ణుమూర్తికి ఇది ఎంతో ఇష్టమైన మాసంలో దీన్ని వెలిగిస్తారు. ఈ దీపాన్ని చూసినా స్మరించుకున్నా ఎంతో పుణ్యమని నమ్ముతారు. అజ్ఞానపు చీకట్లను తొలగించి జ్ఞానాన్ని ప్రసాదిస్తుందని నమ్ముతారు. పితృదేవతలకు మార్గాన్ని చూపిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అనేక దేవాలయాల్లో కార్తీక మాసం ప్రారంభమైనప్పటి నుండి ఈ సంప్రదాయాన్ని పాటిస్తారు. ఆకాశ దీపం ఎలా తయారు చేస్తారో తెలుసుకుందాం. చిన్న చిన్న రంధ్రాలు చేసిన ఒక గుండ్రని ఇత్తడి పాత్రను ఉపయోగిస్తారు. ఆ పాత్రలో నూనె పోసి మంటను వెలిగిస్తారు. తాడు సహాయంతో ఆ దీపాన్ని దేవాలయ ధ్వజస్తంభం పైభాగంలో వేలాడదీస్తారు. సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు దామోదరుడైన విష్ణుమూర్తి కోసం ఆకాశదీపాన్ని వెలిగించాలనేది శాస్త్రవచనం. కార్తీక మాసంలో సూర్యుడు అస్తమించిన తర్వాత శివాలయాల్లో, వైష్ణవాలయాల్లో ఆకాశదీపం ఏర్పాటు చేసే సాంప్రదాయం ఉంది. మట్టితో గాని లోహంతో గాని చేసిన చిల్లులు ఉన్న ప్రమిదలో ఆవు నెయ్యితో గాని నువ్వుల నూనెతో గాని ఆకాశదీపాన్ని వెలిగిస్తారు. దీనిని ధ్వజస్తంభానికి వేలాడదీస్తారు. దామోదరమావాహయామి, త్రయంబకమావాహయామి అని శివకేశవులను ఆహ్వానిస్తూ దీపాన్ని వెలిగించటం ఆచారంగా వస్తుంది.
కార్తీక మాసంలో ప్రతిరోజు గుడికి వెళ్ళి ఆకాశ దీపాన్ని దర్శించుకుని దీపాలు వెలిగించిన వారికి జ్ఞాన సంపద కలుగుతుందని స్కంద పురాణ అంతర్గతమైన కార్తీక పురాణం చెబుతుంది. కార్తీక శుద్ధ పాడ్యమి నుంచి పితృదేవతలు ఆకాశ మార్గంలో తమ తమ లోకాలకు ప్రయాణం చేస్తుంటారు. వారికి దారి చూపేందుకు వీలుగా ప్రతి గృహస్థుడు ఇంటికి దక్షిణ దిశలో దీపాలు వెలిగించాలని శాస్త్రం చెబుతుంది. ఈ దీపాల వెలుగు వారి ప్రయాణాన్ని సులభతరం చేస్తుందని నమ్మకం. నువ్వుల నూనెతో వెలిగించే దీపం పవిత్రతకు ప్రతీకగా భావిస్తారు. దీని వెలుగు పాపాలను నాశనం చేసి పుణ్యాన్ని ప్రసాదించే శక్తి కలిగి ఉంటుంది. ఆకాశ దీపం అంటే కేవలం ఒక సాంప్రదాయ దీపం కాదు, అది ఆత్మలకు మార్గదర్శకమయ్యే దివ్యజ్యోతి స్వరూపం. ఆకాశ దీపం వెలిగించినా, దీపంలో నూనె పోసినా, ఈ దీపాన్ని దర్శించుకుని నమస్కరించుకున్నా పుణ్యం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి.